హాయ్ ఫ్రెండ్స్, వెజిటబుల్స్తో చేసుకునే మంచి రుచిగల దమ్ బిర్యానీ అలానే పన్నీర్ ఎగ్ కర్రీని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను friends. Welcome back to my channel Sujatha's tasty kitchen. చాలా ఈజీగా ఇంట్లో చేసుకోగలిగే ఈ vegetabledumbiryani అలాగే గ్రీన్ మసాలాతో ప్రిపేర్ చేసిన పన్నీర్ కర్రీ బయట వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా వెజిటబుల్ రైస్ చేయడం కోసం స్టవ్ పైన మందమైన గిన్నె పెట్టి నెయ్యి, నూనె వేసి వేడి చేయాలి. ఇప్పుడు ఇందులో 2 ఉల్లిగడ్డల తరుగు వేసి ఎర్రగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగి రంగు మారిన తర్వాత తరిగిన క్యారెట్, ఆలుగడ్డ, క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించాలి. మరోపక్క స్టవ్ పైన గిన్నెలో 2 లీటర్ల వరకు నీళ్లు పెట్టి బిర్యానీ మసాలా దినుసులు, ఉప్పు, పుదీనాకులు వేసి మరిగించాలి. బిర్యానీలోకి వెజిటబుల్స్ ఇవనే కాకుండా ఏవైనా నచ్చినవి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక గుప్పెడు వరకు పుదీనా ఆకులు, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఉప్పు, కారం, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, జీలకర్ర పొడి, పసుపు, పెరుగు కూడా వేసి కలపాలి. ఉప్పు, కారం, మసాలాలను మన రుచికి తగ్గట్టుగా కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా వేసుకోవచ్చు. పక్కన స్టవ్ మీద మరుగుతున్న నీళ్ళల్లో గంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ వేయాలి. రైస్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. వెజిటబుల్ పీసెస్ మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. ఈ రెసిపీని చాలా ఈజీగా అలాగే ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలా రైస్ 80% వరకు కుక్ అయిన తర్వాత జాలితోటి తీసి వెజిటబుల్ పీసెస్ పైన వేసేయాలి.
రైస్ మొత్తం ఒకే చోట వేయకుండా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. కావాలంటే ఈ బిర్యానీని మామూలు రైస్ తోటి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి మసాలా పొడి చల్లుకొని పాలల్లో కలిపిన ఫుడ్ కలర్, పుదీనా ఆకులు, అరచెక్క నిమ్మరసం పిండేసుకొని 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. బాస్మతి రైస్ ఉడికించిన నీటిని ఒక కప్పు వరకు తీసుకొని చూపించిన విధంగా అంచులు వెంబడ పొయ్యాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు మగ్గించాలి. గ్రీన్ మసాలా పన్నీర్ కర్రీ చేయడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసి వేడైన తర్వాత ఉడికించిన కోడిగుడ్లు, ఉప్పు, పసుపు వేసి వేయించుకోవాలి. ఎగ్స్ వేగిన తర్వాత పన్నీర్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఎగ్స్, పన్నీర్ పీసెస్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే గిన్నెలో జీడిపప్పు, చెక్క, లవంగాలు, ఇలాచి, జీలకర్ర వేసి వేయించాలి. మిక్సీ జార్లోకి 5-6 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెబ్బలు, 2 ఉల్లిగడ్డ ముక్కలు, పుదీనాకులు, కొత్తిమీర వేసి కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రీన్ మసాలా పేస్ట్ని వేగుతున్న జీడిపప్పులో వేసి బాగా కలపాలి. ఉప్పు, పసుపు, ధనియాల పొడి, బిర్యానీ మసాలా వేసి కలుపుతూ వేయించుకోవాలి. మసాలాలో తడి మొత్తం ఎగిరిపోయి బాగా వేగిన తర్వాత వాటర్ పోసి కలపాలి. ఓవర్ నైట్ నానబెట్టి ఉడికించిన బఠానీ ఒక గుప్పెడు, 2 టమాటాలను పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు, పన్నీర్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చివరిగా పైనుంచి కొద్దిగా కొత్తిమీర చల్లి ఒక క్యూబ్ బటర్, అలాగే పాలమీగడ కూడా వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వలన ఫ్లేవరు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే green masala paneer curry ready. Egg తోటి సర్వ్ చేసుకొని తినొచ్చు. 15 నిమిషాల పాటు మగ్గిస్తే రైస్ కూడా రెడీ అవుతుంది.
వేడివేడిగా పొగలొస్తున్న ఈ వెజిటబుల్ దమ్ బిర్యానీని చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతాయి. ఎంతో టేస్టీగా ఉండే vegetable dum biryani ఇంకా green masala paneer egg curry నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైతే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు please subscribe my channel. Non veg recipes తిన్నప్పుడు ఇలా వెజిటబుల్స్ తోటి దమ్ బిర్యానీ చేసుకొని తినచ్చు, చాలా సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది. నా ఛానల్లో చాలా రకాల ఫ్రైడ్ రైస్, బిర్యానీ రెసిపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్, వీలైతే ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి. ప్లేట్లోకి vegetable dum biryani, paneer egg కర్రీని సర్వ్ చేసుకొని ఇంకా ఇందులోకి మంచి కాంబినేషన్ ఉల్లిపాయ పెరుగు కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ నిమ్మకాయ ముక్కలతోటి సర్వ్ చేసిన ఈ ప్లేట్ని ఇలా ఇస్తే ఎవరైనా వద్దనకుండా తినేస్తారు. తినేటప్పుడు ముద్ద ముద్దకి మసాలా ఫ్లేవర్ పట్టిన వెజిటబుల్ పీసెస్ తగులుతూ ఉంటే రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. తినే కొలది తినాలనిపించే ఈ రెసిపీస్ కోసం లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.